అందరికీ నమస్కారం మీడియా మిత్రులకు అదేవిధంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆడబిడ్డగా ప్రజల మధ్యలో ఇరవై సంవత్సరాల నుండి పనిచేసినటువంటి వ్యక్తిగా నేను తెలంగాణ జాగృతి సంస్థను పంతొమ్మిది సంవత్సరాల నుంచి ప్రజాహితం కోసం తెలంగాణ ప్రజల కోసం నడుపుతున్నటువంటి వ్యక్తిగా తెలంగాణ జాగృతి జనంబాట పేరిట మొత్తం యావత్ తెలంగాణను కూడా పర్యటన చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే ఇట్లా పర్యటన చేస్తున్నటువంటి సందర్భంలో అనేక అంశాలు నా దృష్టికి వస్తూ ఉన్నాయి ఒకటి ప్రజలకు సంబంధించి ఏవైతే వసతులు కల్పించడంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందో ఆ అంశాలు నా దృష్టికి వస్తూ ఉన్నాయి ఎట్ ద సేమ్ టైం బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు చేసినటువంటి అక్రమాలు ఆక్రమణలు దురాగతాలు దాష్టికాలు ఇవన్నీ కూడా నా దృష్టికి వస్తూ ఉన్నాయి నేను ఏమాత్రం మొహమాటం లేకుండా ఏ పార్టీకి సంబంధం లేకుండా తెలంగాణ బిడ్డగా తెలంగాణ ఆడబిడ్డలకు ఉండేటటువంటి పౌరుషాన్ని ప్రదర్శిస్తూ నాకు వచ్చినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా ప్రజలతో షేర్ చేసుకుంటున్నాను నేను దాంతోనే ఏమవుతుంది చాలామంది యొక్క అక్రమాల పుట్టలు కదులుతున్నాయి వాళ్ళ పాపాల పునాదులు కదులుతున్నాయి దాంతో నా మీద దాడి ప్రారంభించింది ఏంటి దాడి నేను కాంగ్రెస్ పార్టీతో అంటకాగి ఉన్నాను కాంగ్రెస్ పార్టీతో అండర్స్టాండింగ్తో నేను పనిచేస్తున్నాను ఎందుకంటే నాకు ఫైనాన్షియల్ బెనిఫిట్ కోసం నేను పనిచేస్తున్నా అని చెప్తున్నారు దీనికి ఎక్కడ మొదలుపెట్టిండ్రు నేను ఎప్పుడైతే జాగృతి జనం బాట అని చెప్పి బయటికి రావాలనుకున్నానో ముందు సోషల్ మీడియాలో ఒక ప్రచారం మొదలుపెట్టింది నా భర్త గౌరవనీయులు అనిల్ కుమార్ గారి ఫోటోను చూపిస్తూ దాంట్లో ఏవి రెడ్డి గారు అనేటటువంటి వ్యాపారవేత్త నా భర్త కలిసి ఏదో ల్యాండ్ లావాదేవీలు చేశారు ఆ ల్యాండ్ లావాదేవీ వల్ల నాకు ఏదో పెద్ద ఎత్తున ఫైనాన్షియల్ బెనిఫిట్ అయింది అట్లా నాకు కాంగ్రెస్ పార్టీకి అవినాభావ సంబంధం ఉంది అనేటటువంటి అంశాన్ని ప్రజల మధ్య ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఈ వెకిలి ప్రయత్నాలు చేస్తున్నటువంటి గుంటనక్కలందరు కూడా నేను చెప్తా ఉన్నా నేను ఇంకా మీ చిట్టా విప్పడం ప్రారంభించలేదు ఓన్లీ టాస్ వేసిన అంతే ఆ టాస్కే ఇంత భయపడితే ఎట్లా మీరు ముంగటి ఇంకా టెస్ట్ మ్యాచ్ ఉంది మామూలుగా అనుకుంటారే అంది కథ జస్ట్ టాసే ఇప్పటికే గెలిచినాం ఆల్రెడీ మేము జాగ్రత్తలు ఎందుకు భయపడుతున్నారు మీరు ఇంతగా ఏమన్నా భర్త మీరు అధికారంలో ఉన్న పదేళ్ళలో ఏనాడని వచ్చి మిమ్మల్ని ఒక పని అడిగినాము మేము ఎక్కడన్నా ఎప్పుడన్నా ఒక ఫేవర్ అడిగినామా మిమ్మల్ని ఒక్క విషయంలో అన్న అవుట్ ఆఫ్ ద వే పోయి ఏ ఒక్క మంత్రితోని కానీ కేసీఆర్ గారితో కానీ కేటీఆర్ గారితో కానీ హరీష్ రావు గారితో కానీ నా భర్త కానీ నేను కానీ ఏమన్నా ఫేవర్ తీసుకుని ఉంటే చెప్పండి దమ్ముంటే చెప్పండి ఊరుకుంటుంటే తమాషాలు చేస్తున్నాను మీరు వెకిలి ప్రయత్నాలు మానుకోండి నేను మీ మీద చేసినటువంటి ఆరోపణలకు మీకు దమ్ముంటే సిగ్గుంటే ప్రజాస్వామ్యంలో ప్రజల మధ్యలో ఉండాలనుకుంటే జవాబు చెప్పండి అంతేగాని నా మీద మురిగేటటువంటి వాళ్ళందరినీ వదిలిపెట్టి ఏది పడుతుందో మాట్లాడితే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకోదు నేనేం తప్పు చేయలేదు బీఆర్ఎస్ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పది సంవత్సరాలలో ప్రభుత్వం నుండి నేను ఒక్క రూపాయి కూడా లాభం పొందలేదు మీరేదో మీరు చేసినటువంటి అక్రమాలన్నీ నా మీద ఆపాదిద్దామని చూసుకుంటే నేను ఊరుకునే వ్యక్తిని కాదు నీతి నిజాయితీ నా వైపు ఉంది కాబట్టి నేను ఇలా ధైర్యంగా కుండబద్దలు కొట్టినట్టు ఎక్కడికి పోయినా మాట్లాడుతున్నా నాకు ఎవరితోనూ అండర్స్టాండింగ్ లేదు ఎవరితోనూ వ్యాపారం లేదు నా భర్త ఎప్పుడైతే టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిందో నేను నా భర్త ఒకటే విషయం అనుకున్నాను అమెరికా నుండి ఈ రెండు వేల నాలుగులో మేము వస్తే నేను ఉద్యమంలో ఉన్నా ఆయన వ్యాపారంలో ఉన్నాడు ఇల్లు గడవాలి కదా మీ మీద మీ లెక్క మంది మీద వాడు దోసుకోలే నేను ఎప్పుడు మీ లెక్క నేను ఎవరిని పడి వసూలు చేసుకొని ఉద్యమాలు నడపలేదు సమయం సందర్భం వచ్చినప్పుడు నా నగలు కుదెట్టి బతుకమ్మ చేసిన నేను అందుకే ఇంత పౌరుషం నాకు ఉద్యమంలో మీరు ఎవరెవరి దగ్గర దోసుకున్నారు ఏ ఏ స్టూడియోల దగ్గర పోయి ధర్నాలు చేసి వాళ్ళతో కాంప్రమైజ్ అయింది అన్నీ తెలుసు సంగతులు చెప్పలేదు ఎందుకంటే సిగ్గుతుంది తెలంగాణలో దాని నవ్వెటోల ముందట జారిపడద్దు అన్నారు కాబట్టి చెప్పలేదు మీరు ఊరు కూరకే తమాషా చేసి నాతో పెట్టుకుంటే మాత్రం మామూలు చిట్టాలే దగ్గర ఇవాళ నేను ఫస్ట్ టీ న్యూస్కి లీగల్ నోటీస్ పంపిస్తా ఉన్నా భర్త పేరు పెట్టి కృష్ణారావు అనేటటువంటి ఎమ్మెల్యే గారు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టినరో మీరేమన్నా ఆల్తుఫాల్కు సోషల్ మీడియా ఛానల్ టీ న్యూస్ అంటే శాటిలైట్ ఛానల్ మీరు ఒక పార్టీని రిప్రజెంట్ చేసే ఛానల్ కనీసం వెరిఫై చేసుకోరా ఏది వాడితే అది వేసేసురేనా వేరే వాళ్ళు చేస్తే వేస్తే వాళ్ళు ఊరుకున్నారేమో నేను ఊరుకునేదాన్ని కాదు ముందే చెప్తున్నాను న్యూస్కి లీగల్ నోటీస్ ఇస్తున్నాం వన్ వీక్లో పబ్లిక్ అపాలజీ చెప్పాలి బిడ్డ పబ్లిక్ అపాలజీ కోర్టు కీడిస్తాం ఏమనుకుంటున్నారు తర్వాత ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు వీరికి కూడా నోటీస్ ఇస్తున్నాం లీగల్ నోటీస్ వన్ వీక్లో మీరు కూడా తప్పుడు సమాచారాన్ని ప్రజలకు ఇచ్చినందుకు నా భర్త గారికి నా యొక్క పరపతిని దెబ్బతీసే ప్రయత్నం చేసినందుకు నాకు పబ్లిక్ అపాలజీ చెప్పాలని మహేశ్వర రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను అట్లనే మాధవర్ కృష్ణారావు గారిని మీరు కూడా వన్ వీక్ లోపల అపాలజీ చెప్పాలి లేకపోతే కోర్టు కీడుస్తాం కోర్టు నుండి క్షమాపణ చెప్పిస్తాం ఇది నాకు సంబంధం లేని వ్యక్తులు నేను జాగృతి జనంబాట కార్యక్రమంలో పోతూ ఉంటే సడన్గా సోషల్ మీడియాలో ప్రచారం ప్రారంభమవుతుంది వెంటనే ఏలేటి మహేశ్వర రెడ్డి గారు బీజేపీ ఫ్లోర్ లీడర్ ఆయన ఏం పనో నాకు అర్థం కాదు ఆయనకు నాతోనే ఉందో అర్థం కాదు నన్నంటే పొలిటికల్గా ఆయనకి ఏం లాభం వస్తుందో నాకు అర్థం కాదు ఆయన బయటకు వచ్చి సీరియస్గా ప్రెస్ మీట్ పెట్టి ఓకే ఏం పెట్టుతాడు ప్రెస్ మీటు ఒక ఫోటో ఉన్న కాపీ తీసుకొని నా భర్తది దాంట్లో ఏవి రెడ్డి గారి పేరు ఉంది అది చూపించుకుంటే ఇగో వీళ్ళకి వ్యాపారాలు ఉన్నాయి వ్యాపారాలు ఉన్నాయని చెప్తుంటాడు అసలు ఆయనకి ఏం సంబంధం అదేమైనా పొలిటికల్ ఇష్యూవా ఎందుకు మాట్లాడిండు ఓకే అంటే దీని వెనుక ఉన్న స్ట్రాటజీ చేసేసి తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి హరీష్ రావు గారు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే నా మీద దుష్ప్రచారం చేయాలనుకుంటున్నారో అది ఏలెట్ రెడ్డి గారి నోటి నుండి వస్తుంది బీఆర్ఎస్ పేడ్ సోషల్ మీడియా నోట్ నుండి వస్తుంది ఆ తర్వాత కృష్ణారావు గారు లాంటి ఎమ్మెల్యేల నోటి నుండి వస్తుంది అంటే వీళ్ళందరూ ఒక స్ట్రాటజికల్గా ఏంటంటే ఆడపిల్ల బయట తిరుగుతుంది ఈమెకు అన్ని విషయాలు అర్థమవుతున్నాయి ప్రజలు వచ్చి చెప్పుకుంటున్నారు బాధితులు వచ్చి చెప్పుకుంటున్నారు ఈమె ఇంకా చెప్తే భయం అవుతుంది మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్తున్నారు నేను మీలాగా పారిపోయే తిరిగిపోయిన కాదు మీరు ఏదైతే నా భర్త ఫోటో చూపించి మాట్లాడుతున్నారో ఆ ల్యాండ్కి సంబంధించి ప్రతి ఒక్క విషయాన్ని ఇవాళ నేను తీసుకొని వచ్చిన ఇవాళ నేను ఎట్లా ట్రాన్స్పరెంట్గా క్లారిటీ ఇస్తున్నానో నేను చేసే ఆరోపణల మీద మీరు కూడా అట్లనే క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ముందుగా మీరు ఏదైతే కాపీ చూపిస్తున్నారో మా హస్బెండ్ది ఏవి రెడ్డి గారిది ఉన్నటువంటిది అది రెండు సర్వే నంబర్లకు సంబంధించినటువంటి అదేంటంటే రెండు వేల పది బై రెండు రెండు వేల పది బై మూడు అనేటటువంటి భూమి దీనికి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి కూడా ఈ భూమికి కంప్లీట్గా పట్టాలు ఉన్నాయి దానికి పాస్బుక్లు ఉన్నాయి కంప్లీట్గా ఇది ప్రైవేట్ ల్యాండ్ ఈ ప్రైవేట్ ల్యాండ్లో నలుగురు వ్యక్తులు నలుగురు కొడుకులు వాళ్ళకి మనిషి నాలుగు ఎకరాలు వచ్చింది ఈ మనిషి నాలుగు ఎకరాలు వచ్చినటువంటి భూమిని అక్కడ ఒక కంపెనీ ఉంది టేకాషా అనే కంపెనీ ఆ టేకంషా అనే కంపెనీకి ముప్పై ఏడు ఎకరాలు ప్రభుత్వము అమ్మింది ల్యాండ్ ఒకప్పుడు వాడేం చేసిండు ఆ అమ్మిన ల్యాండ్తో పాటు ఈ ప్రైవేట్ వాళ్ళ భూమి కూడా లోపలేసుకొని కాంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నాడు ఈ ప్రైవేట్ వాళ్ళంతా కాంపౌండ్ వాళ్ళకి పోయింది కాబట్టి వాళ్ళంతా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నటువంటి మా హస్బెండు ఇంకా కొంతమంది దగ్గరకు వచ్చిరు ఈ పదహారు ఎకరాల భూమికి దాదాపు ఒక ఇరవై మంది ఆ భూమిలో ఉన్నారు అందులో మా భర్త మా భర్త కంపెనీ కూడా ఒకటి ఇది మొత్తం ప్రైవేట్ ల్యాండ్ మాది నువ్వెట్లా కాంపౌండ్ లోపల పెట్టుకుంటావు అని చెప్పి ఒక తొమ్మిదేళ్ళు నడిచినట్టుంది డిస్ప్యూట్ నాకు తెలిసి ఇది మా ల్యాండ్ అని వీళ్ళు కాదని వాళ్ళు ఫైనల్గా రెండు వేల పంతొమ్మిదిలో లోక్ అదాలత్లో ఇవి ఇది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన పాస్బుక్ అది ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పి ఫైనల్గా లోక్ అదాలత్లో రెండు వేల పంతొమ్మిదిలో ఈ టేకాష అనే కంపెనీ ఈ పదహారు ఎకరాల ప్రైవేట్ పట్ట వీళ్ళందరూ కూడా కాంప్రమైజ్ అయింది రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే కాంప్రమైజ్ అయినరో ఆనాడే ఆ ల్యాండ్తో నాకు కానీ నా భర్తకు కానీ సంబంధం లేదు ఆ పట్టేదారుల తరఫున ఉండి కొట్లాడినటువంటి మా భర్త గారు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ కంపెనీ అందరు కూడా ల్యాండ్ అమ్మేసి బయటకు వచ్చేసి ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో మా హస్బెండ్ బయటకు వచ్చేసిన తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఫస్ట్ పర్మిషన్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఫస్ట్ పర్మిషన్ ఇచ్చింది కన్స్ట్రక్షన్కి పన్నెండు ఎకరాల ల్యాండ్కి కన్స్ట్రక్షన్ మరి భూమి అయితే ఎందుకు ఇచ్చింది పర్మిషన్ మరి గవర్నమెంట్ భూమి అయితే ఎందుకు ఇచ్చింది పర్మిషన్ నైన్టీన్లోనే మా హస్బెండ్ ఎగ్జిట్ అయిపోయింది అయిపోయింది అక్కడితో ట్వంటీ టూలో పర్మిషన్ వచ్చింది ఆ ల్యాండ్కి మరి ప్రభుత్వ భూమి అయితే ఎట్లా ఇచ్చారు పర్మిషన్ సంతకం పెట్టింది ఎవరు కేటీ రామారావు గారు అంటే ఇప్పుడు మాధవరం కృష్ణారావు గారు ఏమంటుండ్రు కేటీ రామారావు గారు సంతకం పెట్టిండంటున్నా కేటీ రామారావు గారు సంతకం తప్పంటుండ ప్రభుత్వ భూమిని కేటీఆర్ గారు సంతకం పెట్టి అంటురా ఏమంటుండ్రు ఆ విషయం ప్రజలకు చెప్పాలి ఫస్ట్ ఇప్పుడు నేను ఆరోపణ చేస్తా ఏంది ఎలక్షన్ పోయే ముందు అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు అందరం ఎలక్షన్ దాంట్లో ఉన్నాం ఎలక్షన్ జోన్లో ఏదైతే ల్యాండ్తో రెండు వేల పంతొమ్మిదిలో మా భర్తకు సంబంధం లేకుండా పోయిందో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో బీఆర్ఎస్ ప్రభుత్వం కేటీఆర్ గారి మినిస్ట్రీ నుంచి ఐదు ఎకరాలకు చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ ఇచ్చింది అంటే ఇండస్ట్రియల్ భూమిని రెసిడెన్షియల్ భూమి కింద మార్చుకోవచ్చు అని చెప్పింది మరి ఇది ఎట్లా వచ్చింది ఏంది ఇది ఎందుకు ఇచ్చి ఎలక్షన్ కన్నా రెండు రోజుల ముందు ఏం లావాదేవీలు జరిగినాయి దీంట్లో కృష్ణారావు గారి పాత్ర ఏంది ఈ వ్యాపారం చేసే వ్యక్తి మీ సుట్టమట కదా ఆయన పేరు నేను ఎందుకు చెప్తా బయట కానీ మీ సుట్టమట కదా మరి మీరు చేయించుకురా దగ్గరుండి ఏంది దీనికి నాకు సమాధానం చెప్పాలి కేటీఆర్ గారు చెప్తారా బీఆర్ఎస్ పార్టీ చెప్తారా కృష్ణారావు గారు చెప్తారా దీనికి సమాధానం చెప్పాలి ఎట్లు ఇస్తారు చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ ఈ ఈ ల్యాండ్తో మాకు సంబంధమే లేదు ఎకరాలకు బీఆర్ఎస్ గవర్నమెంట్లో చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ వస్తుంది నిన్నగాక మొన్న ఆరు ఎకరాలకు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అదే ల్యాండ్లో చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ ఇచ్చింది అంటే బీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేసిన వ్యాపారవేత్తల్ని యాజ్ ఇట్ ఈస్గా కాంగ్రెస్ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు ఏంది ఇది మరి ఎవరికి అండర్స్టాండింగ్ ఉంది నాకుందా అండర్స్టాండింగ్ మీకుందా మీ గుంపులున్న మనుషులదిగో ఇదే ఏవిరెడ్డి గారితో నవనామి వెంచర్స్ ఇదే ఏవి రెడ్డి గారితో పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఆయన పార్ట్నరు ఈయన ఎవరు దోస్తు ఎవరు బినామి పొదుగలు లేస్తే రామన్నతోనే ఉంటాడు కేటీఆర్ గారితోనే ఉంటాడు ఈయన ఎవరైనా మరి మీకున్నాయా సంబంధాలు నాకున్నాయా కోళ్ళ కేసు ఉండే శ్రీనివాసరెడ్డి అనేట ఆయన మీద ఏమైనా చేసిండ్రా ఆయన ఫామ్ హౌస్లో పందెంకోళ్ళు ఆడించారని అరెస్ట్ అన్నారు పోలీసులు అన్నారు ఏదో అన్నారు చేసిండ్రా ఎందుకు చేయలేదు మరి అంటే ఎవరు ఎవరిని కాపాడుతున్నారు ఎవరికి ఎవరికి బంధుత్వాలు ఉన్నాయి ఏదో ఆడపిల్లను ఊరుకుంటా మీరు సమాజ్ చేస్తే అనుకుంటున్నారేమో తోలు తీస్తే ఒప్పకల్ది పట్టుకొని చెప్తున్నాను ఇప్పుడు సంగతి చెప్పిన పాపం చిన్నోడు యాక్చువల్ ఈయన నేను ఎన్నుకుండి ఎవరు ఆడిస్తున్నారు ఆ గుంటనక్క సంగతి కూడా చెప్తా తర్వాత కానీ కృష్ణారావు గారు నా మీద మాట్లాడంగానే ఇగో ఇంతమంది ఇది కూడా పట్టుకోను అక్కడికి అది పట్టుకోండి ఒకసారి రూపీ ఇంతమంది బాధితులు వాళ్ళంతా ఫోన్లు చేసి ఎకరాలు ఎకరాలు ఇన్ని ఉన్నాయక్క దయచేసి మాట్లాడండి అక్క దయచేసి మాట్లాడండి అక్క నిన్నటి నుంచి ఫోన్ ఓ దగ్గర పదహారు ఎకరాలు ఓ దగ్గర నాలుగు వందల ఎకరాలు సిఎస్ ఫోర్టీన్ ల్యాండ్స్ మామూలుగా లేదు ఒక దగ్గర ఎంత ఘోరం అంటే ఆఖరికి హైడ్రా కూడా పోయి పూల ఇక ఇంకొకటి క్లియర్గా చెప్తా పాటు ప్రణీత్ ప్రణవ్ కన్స్ట్రక్షన్ ప్రణవ్ ప్రణీత్ కన్స్ట్రక్షన్ ఒకటి ఉంది ఎంత ఘోరం అంటే ఇది ఇంట్లో కృష్ణారావు గారి అబ్బాయి నాకు అబ్బాయి పేరు చెప్పడం ఇష్టం లేదు ఎందుకంటే ఆయన పాలిటిక్స్లో లేడు కాబట్టి కృష్ణారావు గారి కొడుకు ఆయన డైరెక్టర్గా ఉన్నప్పుడు ఈ డెబ్బై ఎకరాల వెంచర్ పెద్ద వెంచర్ డెబ్బై ఎకరాలు మీకు కనబడుతుంటుంది మొత్తం విల్లలు కట్టి పట్టుకోండి మొత్తం విల్లలు కట్టిరు అన్ని ఏ టు జెడ్ విల్లలు కట్టిారు ఇలా ఎన్ని అలిగేషన్స్ ఉన్నాయంటే ఇక్కడ నేను ఎల్లో మార్క్ చేసిన రోడ్ మొత్తం గవర్నమెంట్ రోడ్ అది కబ్జా అది లోపలనే ఉంటుంది దాని చుట్టూ కాంపౌండ్ రోడ్ ఇక్కడ అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి అది కబ్జా ఈ మధ్యలో చెరువు ఉంది ఈ చెరువు పది ఎకరాలు ఉంది అని చెప్పి పది ఎకరాల చెరువు ఇది అని చెప్పి ప్రభుత్వం సర్టిఫికేట్ ఇచ్చింది రెండు వేల ఇరవై ఒకటిలో ఇది అఫీషియల్గా రెరాకి ఇచ్చిన డాక్యుమెంట్ నేను మీలాగా ఆగమాగం ఎడ్డేటి మాట్లాడా దొంగ డాక్యుమెంట్లు చూసి అసలే మాట్లాడా రెండు వేల ఇరవై ఒకటిలో మీ కంపెనీ నుండి మీరు రెరాకి ఇచ్చిన దాంట్లో మా వెంచర్ మధ్యలో ఉన్నటువంటి చెరువు పది ఎకరాలని మీరు చెప్పింది అయిపోయిందా అదే మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై నాలుగు వచ్చే వరకు ఏమవుతుందంటే ఆ చెరువు ఆరు ఎకరాలకు పోతుంది అంటే నాలుగు ఎకరాలు ఎవరు మింగిరు మధ్యలో ఇది ఆరు ఎకరాలని మళ్ళీ అఫీషియల్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చింది ఇప్పుడు ఇంకా ఘోరం ఏంటంటే ఈ మొత్తం డెబ్బై ఒక్క ఎకరాల్లో ఈ సామ్రాజ్యంలో చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టింది అంటే ఈ చెరువు యాక్సెస్ ఓన్లీ ఆ విల్లా వాళ్ళకు ఉంటుంది యాక్చువల్లీ ఊరిది చెరువు అంటే మీ అయ్యా జాగిరా చెరువు లోపల వేసుకొని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పట్టుకుంటే ఆ ఊరు వాళ్ళు వాడుకోవద్దు చెరువును హైడ్రాల్ దమ్ము ఉంటే రేవంత్ రెడ్డి గారికి కానీ గవర్నమెంట్లో ఉన్న వ్యక్తులకు ఈ వెంచర్తో సంబంధం లేకపోతే యాక్సెస్ ఓపెన్ చేయండి దానికి ఓపెన్ చేయండి చెరువు మధ్యలో ఉంటుంది చుట్టూ వీళ్ళ ఎక్కడికక్కడ కేజీఎఫ్ సామ్రాజ్యాలు ఇంకొక మాట చెప్పిండు కృష్ణారావు గారు ఏదో మూడు వందల ఏడో గాజుల రామారాంలో నేను ఏందో కబ్జా పెట్టినా అని అది కబ్జా పెట్టింది నువ్వు వివేకానందనే కదా వివేక్ వివేకానంద గారు కదా కేపి వివేకానంద ఎవరిని పోయినా చెప్తారా అడిగితే నేను కూడా పోయి వచ్చిన మొన్న హైదరాబాద్ పోయి కూలిస్తే సిఎస్ ఫోర్టీన్లో ఎట్లయితే నువ్వు చిన్న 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 పేద బిడ్డలని ఎనభై గజాలు వంద గజాలకు ల్యాండ్ అమ్ముతున్నావో దొంగ రిజిస్ట్రేషన్స్ కాగితాలు సృష్టించి అట్లనే గాజులు రామారావులు కూడా అదే వేస్తున్నారు ఎనభై గజాలు వంద గజాలు పాపం వాళ్ళు కష్టపడి కట్ సంపాదించుకున్న డబ్బుతోని మీరు అమ్ముతున్నారు దగ్గర ఉండవి మీరు అట్లా సెటిల్మెంట్స్ చేస్తున్నారు ఇప్పుడు ఏమవుతుంది సడన్గా హైడ్రాన్ మేము మాసంకొల్లం తిట్టగానే పైద వాళ్ళ గుడిసెలు కొడతారు మీకేం నష్టమవుతుంది ఆ పేదవాళ్ళ మీద కూడా మీరు ఏర్కుంటున్నారు పైసలు అన్యాయం ఇదే మూడు వందల ఏడు సర్వే నెంబర్తో నాకు సంబంధం లేదు నా భర్త ఫోటో ఏదైతే చూపించారో దాని గురించి నేను ఇప్పటివరకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన ఆ ఎక్స్ప్లెనేషన్తో పాటు కృష్ణారావు గారితో పాటు టీ న్యూస్ ఛానల్తో పాటు ఎలిమినేటి ఈయన పేరు మహేశ్వర్ రెడ్డి అల్లేటి మహేశ్వర్ రెడ్డి గారికి కూడా లీగల్ నోటీసులు ఇస్తున్నాం ఇంకా గమ్మత్ ఏంటంటే ఇప్పుడు ఈ చెరువు దీని మధ్యలో ఉన్న చెరువు అని చెప్పిన కదా ఆ చెరువు పేరు ఏంటి అంటే ఎండి ఉస్మాన్ కుంట ఎండి ఉస్మాన్ కుంట ఇక బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటీఆర్ గారి హయాంలో అద్భుతంగా ఏం జరిగిందంటే బోల్డని చెరువులను ప్రైవేట్ బిల్డర్స్కి డెవలప్మెంట్కి బ్యూటిఫికేషన్తో ఇచ్చారు ఇంట్లో కొన్ని జన్యున్ ఉన్నాయి మంచినే వాళ్ళు పాపం బ్యూటిఫికేషన్ చేసిరు సిఎస్ఆర్ కింద చాలా మటుకు ఎట్లు ఉన్నాయి ఇప్పుడు ఈ ఎవరైతే ప్రణీత్ బిల్డర్స్ ఉన్నారో ఆ ఫోటో మటుకు ఆ మొత్తం డెబ్బై ఒక్క ఎకరాలు కట్టినటువంటి ప్రణీత్ బిల్డర్కే ఈ ఉస్మాన్ కుంట చెరువు డెవలప్మెంట్కి ఇచ్చిర్రు ఇస్తే ఆయన ఏం చేసిండు దాన్ని డెవలప్ చేసి ఊరోళ్ళకి ఇవ్వకుండా డెవలప్ చేసి అందులో నాలుగు ఎకరాలు మింగి ఆ నాలుగు ఎకరాలలో ఎనిమిది విల్లాలు కట్టి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టి జనంకి అవకాశం లేకుండా వేసారు అంటే నీకు డెవలప్మెంట్ కనిస్తే నువ్వు మింగేసినావు అందులో నీ కొడుకే డైరెక్టర్ ఉన్నాడు కృష్ణారావు గారు మరి సమాధానం ఇప్పుడు చెప్పు ఏం చెప్తావు నాకు అర్థం కాదు నిన్నటి నుంచి తమాషా చేస్తున్నట్టే జాగ్రత్త దాడి చేస్తారు గీడి చేస్తారు అని మాకు అట్లాంటి ఆలోచన ఏం లేదు మేము మీ మీద దాడి చేసేంత పెద్ద వ్యక్తి మీరు కాదు ఫస్ట్ థింగ్ వదిలేసాను మీ మీద దాడి చేసే అవసరమే లేదు మీ ఎనుకో గుంట నక్కులు చూసినావా వాళ్ళని మాత్రం వదిలిపెట్టాను ఆ గుంటనక్కకి చెప్తున్నాయి ఇప్పుడు ఇవన్నీ ఆ గుంటనక్క ఇంట్ ఉంటాడు ప్రెస్ మీట్ నాకు తెలుసు సియాట్ ల్యాండ్స్ ఉండే దాని తర్వాత ఏం చేసిండ్రు సేంట్ గోబెన్ అనే కంపెనీకి ఇచ్చిర్రు డెబ్బై ఎకరాలు దాని తర్వాత ఏం చేసిర్రు ఈ గుంటనక్క రికమెండ్ చేస్తే మన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఫేవరెట్ బిల్డర్ వాసవి ఉన్నాడు కదా ఆ వాసవి బిల్డర్కే ఇచ్చిర్రు అయితే ఒక అధికారి దానిలో చాలా కీలక ఆ అధికారి ఇప్పుడు ఈ గవర్నమెంట్లో కూడా కీలకంగా ఉన్నాడు కానీ ఖచ్చితంగా ఆ సేంట్ గోబెన్ ల్యాండ్కి సంబంధించి ఆ అధికారి పేరు నేను చెప్పే గుంటనక్క గారి పేరు రెండు కలిపి నేనే ఇస్తాను విజిలెన్స్కి ఇస్తా ఈడీకి ఇస్తాను సిబిఐకి ఇస్తాను ఏదో చూసుకోరు ఏం చేసుకుంటారో వేసుకో నేను మీలాగా ఫాల్తూ ఫాల్తు ఎలిగేషన్స్ చేయను నా భర్త ప్రైవేట్ ల్యాండ్లో వ్యాపారం చేసిండు ఏ రియల్ ఎస్టేట్లో ఉన్న వ్యక్తి అయినా చేస్తాడు మేమెన్నడూ ప్రభుత్వ భూమి జోలికి పోలేదు ప్రభుత్వానికి ప్రజలకు నష్టమయ్యే ఒక్క రూపాయి పని కూడా మేము చేయలేదు మీరు అనవసరంగా లేనిపోయిన అలిగేషన్స్ నా ఈ ఈరోజు జనం బాట పెడుతుంది జనంలో పోతుంది ఈమె డిస్టర్బ్ చేద్దాం మైండ్ ఖరాబ్ చేద్దాం అనే ఆలోచనలు పెట్టుకుంటే మాత్రం నేను చూస్తూ ఊరుకోను ఇవాళ జవాబు ఎందుకు ఇస్తున్నా అంటే నేను మీలాగా వెన్ను చూపించి పారిపోయే వ్యక్తిని కాదు నా మీద వచ్చిన ఎలిగేషన్కి అవుట్ రైట్గా సమాధానం చెప్పే వ్యక్తిని నా జాగృతి కార్యకర్తలందరికీ కూడా తెలంగాణ ప్రజలందరికీ కూడా నేను క్లారిటీగా ఎప్పుడు పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో నాకు ఏ దాంతో కూడా సంబంధం లేదు నన్ను నిజామాబాద్ వరకు పరిమితం చేసిండ్రు ఐదేండ్లే నేను యాక్చువల్గా ఉన్నది పవర్లో ఆ ఐదేళ్ళు ఎంపీగా ఉన్నప్పుడు ఢిల్లీ నిజామాబాద్ హైదరాబాద్ నా మొత్తం ట్విట్టర్ చూసుకోండి నా క్యాలెండర్ చూసుకోండి ఇప్పుడు ఎట్లయితే జనం బాట పేరు పెట్టుకొని ప్రతిరోజు తిరుగుతున్నానో అప్పుడు కూడా నేను మన ఊరు మన ఎంపీ పేరుతో నిరంతరం ప్రజల మధ్యలో ఉన్నా పైరవేలు చేసుకోలే నేను ఎప్పుడు నేను చాలా గర్వంగా ఫీల్ అయినా నేను తెలంగాణ నుండి మొదటి ఎంపీగా పార్లమెంట్కి పోయినా కొట్లాడుతుంటే మీ పిచ్చిలేసినట్టు గంటలు గంటలు వరుతుంటే మీ పార్లమెంట్లో ఎంత ఫైట్ చేసినాం స్టేట్ కోసం మీరేమో మేము ఆడ ఢిల్లీలో కొట్లాడుతుంటే ఇక్కడ ఏసీ ఆఫీస్లా ఉండి పందికొప్పుల్లాగా కేసీఆర్ గారు నీడనే ఏరి ప్రజల సొమ్ము తిన్నది కాకుండా ఉల్టా నా మీద వెకిలి ప్రయత్నాలు వేస్తే మాత్రం ఒక్కొక్కరికి కాళ్ళు ఇరగూడతా ఎప్పుతున్నాను నాకు ఇట్లాంటి భాష మాట్లాడడం ఇష్టం ఉండదు ఇవాళ మాట్లాడక తప్పని పరిస్థితి అవుతుంది లేనిపోని అంటగట్టకండి పదేళ్లలో ఎన్నడూ ఎవ్వరు గవర్నమెంట్ల నా భర్త పేరు వినలేదు ఇవాళ మీరు ఆయన మీద అలిగేషన్ చేస్తున్నారు ఆయన ఫోన్ ట్యాప్ చేస్తారు సిగ్గుండాలని ఇంటర్లో ఫోన్ ట్యాప్ చేస్తారు ఇటువంటి వెదోప్రచారాలు ప్రచారాలు చేస్తారు ఇంకా కళ్ళు సలవడతలేవు మీకు పార్టీలకే నిలబొట్టరు కదా బయటికి ఇంకేంది నేను ఊరుకునేదాన్ని కాదు బిడ్డా చెప్తున్నాను ఇప్పుడే మొదలుపెట్టినా మీరు సెయింట్ గోబెన్ సంగతి చెప్పండి వాసవికి ఇచ్చినటువంటి వంద భూములు ఉన్నాయి ఇవాళ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అంటురు కదా మీరు హిల్ట్ పాలసీ పెట్టి ధారా దత్తం చేస్తున్నారని దానికి కిటికీలు తెచ్చింది ఎవరు దానికి బీజం వేసింది ఎవరు డిస్టిలరీ భూములు అమ్మినరా లీజ్కి ఇచ్చిన భూములు లీజుకి ఇచ్చిన భూములల్లో ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కట్టియాలి హాస్పిటల్ కట్టాలి స్కూళ్ళు కట్టాలి ఇండస్ట్రీ తీసేస్తే ప్రైవేట్ వ్యక్తులకు ఎట్లా అమ్మారు దాన్ని సంతకం పెట్టింది ఎవరు కేటీఆర్ గారు కాదా చాలా కంపెనీలు ఉన్నాయి మీరు కూడా సెలెక్టివ్గా లీజ్కి ఇచ్చారు కదా మీరు కిటికీలు తెరిచిర్రు ఈ గవర్నమెంట్ దర్వాజాలు తెరిచిర్రు దోసుకొని తినండి అని చెప్పి జనానికి మాత్రం ఏం చేయకండి హాస్పిటల్ కట్టకండి స్కూల్ కట్టకండి ఎవడంతా నా సొంటోడు అడిగితే మా మీద ఉల్టా ఎలిగేషన్ ఇవ్వండి అల్టిమేట్గా ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులుగా ఒక ఆడబిడ్డగా తెలంగాణ ప్రజలు మంచి కోరుకునేటటువంటి వ్యక్తిగా నేను మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నాను నా మీద బీఆర్ఎస్ పార్టీ ఏదైతే విష ప్రచారం చేస్తుందో నా మీద నా భర్త మీద దాంట్లో ఇనుమంత కూడా సత్యం లేదు దానికి సంబంధించి అన్ని కాగిధాలతో సహా నేను చూపించడం జరిగింది ఇక ముందు కూడా నా మీద ఎవరు ఏ ఆరోపణ చేసినా నేను ఖచ్చితంగా జవాబు చెప్తాను జవాబు చెప్పిన తర్వాతనే నేను ప్రజల పక్షాన నిలబడి వారిని ప్రశ్నిస్తాను వారు మాత్రం జవాబు చెప్పకుండా వెన్నుపూస చూపించి పారిపోతూ ఉన్నారు అది కరెక్ట్ పద్ధతి కాదు మేమేదో మీ వదిలేస్తున్నాం అంటే ప్రజలేం వదిలిపెట్టరు టైం చూసి కర్రు దాల్చి వాత పెడతారు మీరేం గొప్ప నాయకులు కాదు పెద్ద నాయకులు కాదు ఎంత పెద్ద నాయకులైనా ప్రజలకు జవాబుదారి అన్న విషయాన్ని మర్చిపోయి మీరు ప్రవర్తిస్తే మాత్రం ఊరుకునేది లేదు ఇది తెలంగాణ ప్రజలు మేల్కుంటారు ఖచ్చితంగా మాట్లాడతారు థ్యాంక్ యూ జై తెలంగాణ చూడు బ్రదర్ చాలా మిస్టేక్స్ జరిగినాయి బిఆర్ఎస్ గవర్నమెంట్ ఆ విషయాలన్నీ ఇప్పుడు నేను బాటలో తిరుగుతుంటే ప్రజలు వచ్చి నన్ను చెప్పేటటువంటి దాంతో వాళ్ళు ఇస్తున్నటువంటి విజ్ఞప్తులతోనే అర్థమవుతుంది నేను మళ్ళీ చెప్తున్నాను ఎంత పెద్ద నాయకుడైనా ప్రజలకే జవాబుదారు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం నుండి ఇచ్చినటువంటి ఇండస్ట్రియల్ ల్యాండ్స్ సెలెక్టివ్గా వ్యాపారవేత్తల కోసం బీఆర్ఎస్ గవర్నమెంట్లో సంతకాలు పెట్టి మరి ఆనాడే ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేశారు ఆ సంతకాలు పెట్టింది ఎవరు పెట్టించడం వెనుకుంది ఎవరు అది టైమ్ హ్యాస్ టు డిసైడ్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏంది చాలా ఆరోపణలు చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారైతే చాలా ఏమంటారు రేపు పొద్దుగాలనే నేను వీళ్ళందరినీ జైలు వేస్తా అన్నట్టు ఏదో బీఆర్ఎస్ అంతా అవినీతిమయమని చిత్రీకరించి వచ్చారు ఆయన ఎక్కడ ఏం చేయట్లేదు ఎందుకు చేయట్లేదు బీఆర్ఎస్ వాళ్ళు వేసినటువంటి దొంగదారులను కాంగ్రెస్ రహదారులుగా మారుస్తున్నారు వాళ్ళు ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చారో మళ్ళీ అదే కంపెనీలతో వీళ్ళు అండర్స్టాండింగ్ పెట్టుకుంటారు వాళ్ళతో మాట్లాడతారు అంటే రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఇప్పుడు ఎట్లుందంటే అప్పుడే కప్పం తిన్న పాము ఎట్లుంటుంది కడుపు నిండింది నేను సీఎం అయినా అవినీతి అయితే నాకేంది రాష్ట్రం పోతే నాకేంది వాగ్దానాలు ఎటుపోతే నాకేంది అని చెప్పి ఆయన సైలెంట్గా ఉన్నాడు ఆయనకి ఈ బీఆర్ఎస్ పార్టీలో జరిగినటువంటి వ్యాపార లావాదేవీలకి అవుట్ రైట్గా సంబంధం ఉంది కాబట్టి వాళ్ళు సైలెంట్గా ఉంటారు సార్ లెట్ టైం డిసైడ్ ఎప్పుడన్నా ఎవరైనా ఎంక్వైరీ చేస్తే డిసైడ్ అయితే చూద్దాం ఏమీ కాకపోతే నాకెప్పుడు ఒకసారి టైం వస్తుంది కదా దేవుడు దయంటే నేను ముఖ్యమంత్రి అయితే కదా ఒకనాడు ఆనాడు మాత్రం రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు అన్ని అన్యాయాల మీద నేను మాత్రం ఆరాధిస్తాను ఎందుకంటే ఎవరు వచ్చి బయటకు వచ్చి మాట్లాడినా వాళ్ళని దబాయించాలి వాళ్ళ మీద వేయాలి వాళ్ళని ఏదో అనాలి బురద చల్లాలి అని అంటే కుదరదు నేను అట్లా ఊరుకునే వ్యక్తిని కాదు నేను తప్పు చేస్తే నేను క్షమాపణ అడుగుతాను నేను కోరిన క్షమాపణ జనం బాటలో ముందుకెళ్ళినప్పుడు ఎందుకు కోరిన క్షమాపణ నేను అదే గవర్నమెంట్లో ఉండి అమరవీరుల కుటుంబాల కోసం గట్టి కొట్లాడాల్సింది అని నాకు మనసుకు అనిపించింది కాబట్టి క్షమాపణ అడిగింది ఉద్యమకారులను కేవలం నా ప్రాంతంలో చూసుకున్న కానీ వేరే దగ్గర చూసుకోలేకపోయినా అనే ఉద్దేశంతో క్షమాపణ కోరిన నేను అట్లే చెప్తున్నాను నేను తప్పు చేస్తే ప్రజలకే నేను తప్పు చేసినారా భావి సారీ అని నేను తప్పు చేయలేదు అందుకే ధైర్యంగా చెప్తాను నేను తప్పు చేయలే అయినా సరే నా బుర్ర చల్లాలి అంటే ఊరుకోను భగవంతుడు నాకు అవకాశం ఇచ్చినప్పుడు మాత్రం అన్ని అన్ని బండారాలు కూడా బయటికి తీస్తాను నేనేటో టార్గెట్ చేసిన బాయి ఇప్పుడు నేను నిన్ను కొడితే నువ్వు నన్ను కొట్ట వాళ్ళు నన్ను టార్గెట్ చేస్తే నేనేం చేయాలి నేను ఊరుకోవాలి నేనైతే గాంధీ తాతను కాదు నేను అస్సలే మంచిదని కాదు నేను చెప్తున్నా నేను కేసీఆర్ గారు అంతా ఒడితే నాకు లేదు అస్సలే మంచిదని కాదు నేను ఊరుకోను నన్ను కొడితే రెండు కొడతా ఉంటా ఎందుకంటే నా తప్పు లేకుండా కొడుతున్నారు నా తప్పు లేకుండా మాట్లాడుతున్నాను అది కరెక్ట్ కాదు కదా ఏం ఏం రోగం చెప్పు నేనేమంటున్నా నేను జనంలో పోతున్నా పిచ్చిలేసినట్టు నుండి రాత్రి వరకు ఎందుకు తిరుగుతున్నా నేను ఐ వాంట్ టు అండర్స్టాండ్ ఏం జరిగింది పదేళ్ళు బీఆర్ఎస్లో రెండేళ్ళు కాంగ్రెస్లో ఏం జరగలే నిన్న పోయినాం ఆ నల్ల నీళ్లు అది ఎంత బాధ అనిపించింది చూస్తే ట్యాప్లో డ్రైనేజ్ వాటర్ వస్తాయని కూడా హైదరాబాద్ మహానగరంలో ఓ ఇంక అంత అందమైన నగరానికి కేటీఆర్ గారు నేను ఇట్లా చేసిన అని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గ్లోబల్ సమిట్ పెట్టి నేను ఇట్లా చేసినా అని ఏం లాభం చెప్పు ఆడబిడ్డలకు ఒక డెలివరీ హాస్పిటల్ ఉండదు నల్ల మోరు నీళ్ళు వస్తాయి ఇదో మహానగరం దీన్ని సంతోషపడాలి ఎవరో ఒకరు అడగాలి కదా అడిగితే కేసులు అడిగితే లొల్లి గింతే ఏం భయపడేదని కాదు నేను ముందుకే పోతే వెనకకైతే పోయేది లేదు వస్తేంత లొల్లేందుకుంటుండేనే వస్తేంత లొల్లేందుకుంటుండే ఐదేళ్ళు నన్ను ఒడగొట్టి ఇంట్లోనే కూర్చోబెట్టారు కదా వద్దంటే బలవంతంగా ఎమ్మెల్సీ ఇచ్చిర్రు నేను అప్పటి కూడా అడిగిన నాకు ఎంపీ క్యాండిడేట్గా నన్ను డిక్లేర్ చేయండి నేను ప్రజల మధ్యన ఎక్కడైతే ఓడిపోయినో అక్కడే ప్రజల ప్రేమను గెలుచుకుంటా అని చెప్పినా అవకాశం ఏలే లే నాకు తిరగనీయలే మా కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి ఎమ్మెల్యేను ఎవరో ఒకరు మేనేజ్ చేసుడు వాళ్ళు నాకు ఎక్కడికక్కడ కాళ్ళలో కట్టెలు పెట్టుడు కాన్స్టిట్యున్సీ నుంచి ఎవరైనా వచ్చి కలిస్తే బెదిరించుడు నువ్వు ఎట్లా కలుస్తావు అక్కతో నీకేం పని నేనేమంటున్నా బ్రదర్ కేసీఆర్ గారికి తెలుసా తెలియదా కేసీఆర్ గారు చెప్పాలి ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే మేమందరం చాలా పెద్దవాళ్ళము కవిత మా మీద ఆరోపణలు చేస్తే కూడా మేము రిప్లై అయ్యన ప్రజలు చూస్తలేరు అనుకుంటారు విఘ్నత విఘ్నత అని హరీష్ రావు గారు అట్లే అంటుర్రు కేటీఆర్ గారు ఆయన ఎప్పుడు చెప్తాడో నాకు తెలియదు నాకు సంబంధం లేదు నేను కంపెనీ పేర్లతో సహా ఇస్తాం ఎవరెవరు కంపెనీలకు లీజ్ ల్యాండ్స్కి అవుట్ రైట్గా చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ చేసి కన్వర్షన్ చేసి ఎవరికి ఇచ్చినో నేను చెప్తాను సంతకాలు ఎవరు పెట్టినరో పెట్టిరా లేదా వాళ్ళు చెప్పాలి ప్రజలకు చెప్తే షూర్ సంతోషం ట్రాన్స్పరెన్సీ కదా ప్రజలు కోరుకునేది నాకు ఎప్పుడు లేదు బయ్ పార్టీ సహకారం నేను ఎప్పుడైతే అమెరికా నుండి వచ్చినో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నాకు పార్టీ సహకారం లేదు దానిలో దానిలో కొత్తగా చెప్పేది ఏం లేదు ఆయన పాపం ఆయన వాడుకుంటుర్రే ఆయన ఎనుకో గుంట నక్కు ఆ గుంటనక్క ఆయన రెచ్చగొట్టి వాడుకుంటుంది టైం వస్తే చెప్తా కదా ఆ గుంటనక చెప్పిన కదా ఏదైతే సెంట్ గోబెన్ ల్యాండ్లో ఒక అధికారి కూడా రెడీగా ఉన్నాడు చెప్పడానికి సిబిఐ దగ్గర ఈడీ దగ్గర అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి నేను ఒకటే క్లారిటీగా చెప్తున్నా మీరు ఎంతోసేపు నన్నేదో చేద్దాం ఆడపిల్ల కదా పాపం భయపెడితే బెదురుతుందేమో అనుకుంటున్నాను కుదరదు బాస్ కుదరదు ఇది మారింది పాలిటిక్స్ మారింది టైం మారింది అట్లా కుదరదు నేను ఒక మాట చెప్తాబ్బా మనది ఎట్లాంటి భూమి భగవంతుడు రామచంద్రుడు కోసం కష్టాలు పడి పాపం గుడి కడతాడు రామదాస్ అంటే ఆయన తీసుకుపోయే నిజాం జైలు వేస్తాడు ఆ జైలు వేసిన టైంలో కూడా రక్షించడానికి రాకపోతే ఏమంటాడు రామ రామదాస్ ఏమంటాడు మనది ఎట్లాంటి భూమి పోతన లాంటి గొప్ప కవి రాజు వచ్చి అంకితమేమంటే కూడా ఇయ్యడు మనది ఎట్లాంటి భూమి చాకలైలమ్మ లాంటి మామూలు మహిళ నా లాగనే ఏం లేదు ఎవరు సపోర్ట్ లేరు నిలబడి గుత్తు పట్టుకొని కొట్లాడింది నేను అంతే ఆ స్పిరిట్ ఉంది అదే వేస్తారు ఎవరేమనుకుంటారు ఏమనుకుంటారు నైస్ సిటీస్ లేవు ఎందుకంటే లైన్ వాళ్ళు దాటిరు నేను దాటలేదు ఏది పడుతుంది మాట్లాడి తూరుకుంటా ఏమన్నాడే నా భర్త మీరు ఎప్పుడన్నా నిన్నారా అధికారం ఉన్న పదేళ్ళు మీరంతా కూడా రిపోర్టర్లే కదా ఎప్పుడన్నా తిన్నారా ఆయన పేరు విన్నారా ఎడన్నా ఏదన్నా పైరవిలు విన్నారా ఏం లేకుండా అది అన్యాయం కదా టూ మచ్ ஊருக்குமேங்க மசை தேங்க்யூ ஜெயதலைங்க